శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణము అనే మహాకావ్యంలోంచి బాలకాండంలోంచి 16వ సర్గము పారాయణ చేసుకుందాము. యజ్ఞపురుషునిచే దశరథునికి పాయస ప్రధానము, దానిని భుజించిన కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భములు దాల్చడం ఇందులోని ముఖ్యమైన అంశం అన్నమాట. అదే మనం కూడా పారాయణ చేసుకుందాము. బ్రహ్మాది దేవతలు ఇట్లు ప్రార్థింపగా దేవాది దేవుడైన శ్రీమన్నారాయణుడు తాను సర్వజ్ఞుడు అయ్యి కూడా వారితో మధురంగా ఈ విధంగా మాట్లాడాడు. ఓ దేవతలారా, దురాత్ముడైన ఆ రావణుని చంపడానికి ఉపాయాన్ని చెప్పండి. దానిని అనుసరించి ఆ ఋషికంటకుని హతమార్చెదను అని అన్నాడు. నిత్యుడైన శ్రీ మహావిష్ణువు యొక్క వచనాలకు దేవతలందరూ ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చారు, అంటే సమాధానం ఇచ్చారట. ఓ శత్రు సంహారక, నీవు మానవుడుగా అవతరించి యుద్ధమున ఆ రావణుని రూపమాపుము. పూర్వం అతడు దీర్ఘకాలము తీవ్రంగా తపమాచరించాడు. సృష్టికర్తయు దేవతలలో పెద్దవాడు అయిన బ్రహ్మ వాని తపమునకు సంతుష్టుడయ్యాడు. సంతుష్టుడై ఉన్న బ్రహ్మ నుంచే ఆ రాక్షసుడు మానవుని వల్ల తప్ప మరి ఏ ఇతర ప్రాణి నుండి తనకు మృత్యుభయం లేకుండానట్లు వరాన్ని పొంది ఉన్నాడు. మానవుల ఎడవానికి గల చులకన భావమే అందుకు కారణం. ఈ విధంగా పితామోహుని వరం వలన గర్వితుడైన ఆ రాక్షసుడు ముల్లోకాలను పీడిస్తున్నాడు, స్త్రీలను కూడా కించపరుస్తున్నాడు. కావున ఓ అరిసూదన, మానవుల వలనే అతడు మరణించట సంభవము. సమస్త ప్రాణులకు ఆధారభూతుడైన శ్రీ మహావిష్ణువు దేవతలు ఈ మాటలను ఆలకించి దశరథ మహారాజునకు పుత్రుడై జన్మించడానికి నిశ్చయించుకున్నాడు. ఆ సమయంలో మహాపరాక్రమవంతుడు శత్రు సంహారకుడు అయిన దశరథుడు పుత్రులు లేక తపన పడుతున్నాడు. పుత్రప్రాప్తికై అతడు పుత్రకామేష్టి అను యాగాన్ని ఆచరించాడు. విష్ణుమూర్తి మానవునిగా అవతరించడానికి నిశ్చయించుకున్నాడు. పిమ్మట దేవతలు మహర్షులు పూజలను అందుకుని బ్రహ్మదేవునికి వీడ్కొని అంతర్ధానమయ్యాడు. దశరథుని యొక్క ఆ యజ్ఞకుండము నుండి సాటిలేని తేజస్సుతో కూడిన ఒక దివ్యపురుషుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు మహాబల పరాక్రమ సంపన్నుడు, కృష్ణవర్ణంతో విరాజిల్లుతున్నాడు. అతడు ఎరుపు వస్త్రాలను ధరించి ఉన్నాడు. అతని ముఖం ఎర్రగా ఉంది. అతని కంఠస్వరం దుందిభిస్వరం వల్లే గంభీరమై ఉంది. అతని శరీరంపై గల రోమాలు, మీసములు, కేశములు సింహపు జూలు వలె మృదువుగా ఉన్నాయి. అతడు శుభలక్షణ సంపన్నుడు, దివ్యాభరణ భూషితుడు, గిరిశిఖరము వల్లే ఉన్నతమైనవాడు, మదించిన పెద్ద పులి వలె భయంకరుడు, సూర్య తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు, ప్రజ్వరిల్లుతున్న అగ్నిశిఖ వలె వెలుగొందుతున్నాడు. అట్టి దివ్యపురుషుడు విపులమై ఆశ్చర్యాన్ని గొలుపు ఒక బంగారు పాత్రను స్వయంగా ప్రియపత్నుల వలె ప్రేమతో రెండు చేతులతో పట్టుకొని వెండి పూతగల ఆ బంగారు పాత్ర దివ్యమైన పాయసంతో నిండి ఉంది. ఆ దివ్యపురుషుడు దశరథ మహారాజుతో, ఓ రాజా, నేను బ్రహ్మదేవుడు పంపగా ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. తదనంతరం ఆ రాజు అంజలి ఘటించి, ఓ మహాత్మా, మీకు స్వాగతం, నా కర్తవ్యాన్ని తెలపండి అని పలికాడు. పిమ్మట బ్రహ్మ పంపగా వచ్చిన ఆ దివ్యపురుషుడు మళ్ళీ ఈ విధంగా మాట్లాడాడు. ఓ రాజా, అశ్వమేధ యాగము, పుత్రకామేష్టి వంటి యాగముల ద్వారా వాటి ద్వారా నీవు దేవతలను సంతుష్టులను గావించావు. వారి అనుగ్రహంతో ఇది లభించింది. ఓ నరేంద్ర, ఇది దివ్యమైన పాయసం, సంపత్కరము, ఆరోగ్యమును వృద్ధి చేయునది ఈ పాయసం. అంతేకాదు, ఇది సంతానాన్ని ప్రసాదిస్తుంది. దీన్ని స్వీకరించండి. ఈ పాయసాన్ని నీ ప్రియపత్నులకిచ్చి భుజింపవలసిందిగా చెప్పు. దీనిని సేవించడం వలన యజ్ఞ ఫలితముగా నీ భార్యలు పుత్ర సంతానాన్ని నీ భార్యలకి పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. అనంతరం రాజు అట్లే అని పలికి పరమ ప్రీతుడై దివ్యపాయసంతో నిండిన దేవదత్తమైన బంగారు పాత్రను వినమ్రుడై గ్రహించాడు. అద్భుతంగా దర్శనీయుడై ఉన్న ఆ దివ్యపురుషునకు పరమానందంతో ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. దశరథ మహారాజు దేవతలు అనుగ్రహించిన దివ్య పాయసాన్ని పొంది నిర్ధనుడు ఒక విధిగా పొందినట్లుగా మహానందభరితుడయ్యాడు.
పాయస ప్రధాన కార్యాన్ని ముగించుకొని అద్భుత కార్యంతో దివ్య తేజస్సుతో విరాజిల్లుతున్న ఆ మహాపురుషుడు వెంటనే అంతర్ధానం అయ్యాడు. సంతానదాయకమైన దివ్య పాయసం లభించడం వల్ల అంతఃపుర స్త్రీలందరూ మిక్కిలి సంతోషంతో ప్రసన్న ముఖకాంతులతో శరత్కాలమునందు ఆహ్లాదకరమైన చంద్రకిరణాలతో ప్రకాశించు ఆకాశము వలె తేజరిల్లారు. దశరథుడు అంతఃపురములో ప్రవేశించి కౌసల్య మొదలగు రాణులతో ఈ మనకు పుత్రులను ప్రసాదించి ఈ పాయసాన్ని స్వీకరించండి అన్నాడు. ఆ మహారాజు కౌసల్యాదేవికి అమృతతుల్యమగు ఆ పాయసంలో సగభాగము ఇచ్చాడు. మిగిలిన సగభాగంలో అర్ధభాగము అంటే నాలుగో వంతు సుమిత్రాదేవికి ఇచ్చాడు. మిగిలిన పావు భాగములో సగభాగము అంటే ఎనిమిదో వంతు కైకేయికి ఇచ్చాడు. మిగిలిన పరక ఎనిమిదవ భాగము మరలా సుమిత్రునికి ఇచ్చాడు. ఈ విధంగా పుత్ర సంతాన ప్రాప్తికై పాయసాన్ని ముగ్గురు రాణులకు విడివిడిగా పంచాడు. ఆ ముగ్గురు రాణులను దశరథుని నుండి పాయసాన్ని స్వీకరించి అది తమకు జరిగిన సమ్మానమని మహాభాగ్యంగా అనుకుని, అంటే ఆ విధంగా భావించి సంతోషంతో పొంగిపోయారు. పిమ్మట దశరథ మహారాజు యొక్క పత్నులు, ప్రియపత్నులు ముగ్గురు కూడా ఆ దివ్య పాయసాన్ని ఎవరి భాగాన్ని వాళ్ళు భుజించారు. అగ్ని వలె సూర్యుని వలె తేజోమూర్తులై విరాజిల్లారు. అచిరకాలంలోనే వారు గర్భవతులయ్యారు. తదనంతరం దశరథుడు గర్భవతులైన తన భార్యలను చూచి స్వస్థచిత్తుడై స్వర్గం నందు ఉన్న ఇంద్రాది దేవతలచే, సిద్ధులచే, ఋషిగణాలచే పూజింపబడిన విష్ణువు వలె సంతోషపడ్డాడు. ఈ విధంగా దశరథుని యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోయాయన్నమాట. ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభతరుణం తొందరలోనే రానుంది అని చాలా ఆనందంతో పొంగిపోతున్నాడు దశరథ మహారాజు. తర్వాత ఏం జరిగిందన్నది రేపటి పారాయణలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.